Hi friends, welcome to Universal Vishwa Gurukulam YouTube channel. నా పేరు సాయి చక్రవర్తి. V-TG సెట్లో భాగంగా మీకు తెలుగు సిలబస్లో ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం తెలుగు నెలలు, ఋతువులు. ఏంటి తెలుగు నెలలు, ఋతువులు? మనం నార్మల్గా మనం జనరల్గా వాడేటి ఆంగ్ల మాస నెల, ఆంగ్ల వర్ష నెలలు అన్నట్టు. ఆంగ్ల నెలలు అవి ఏంటి? జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December. అదేవిధంగా మనకు తెలుగులో కూడా నెలలు ఉంటాయి. తెలుగు నెలలు ఎన్ని మనకు? మొత్తం పన్నెండు. తెలుగు నెలలు ఎన్ని? మొత్తం పన్నెండు. అందులో చూడండి, వరుసగా నేర్చుకోవాలి. ఎట్లా వరుసగా? మొదటిది చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. ఇట్లా పన్నెండు నెలలు కాబట్టి మనం పన్నెండు తెలుగు నెలలు. అందులో మొదటిది చైత్రం, రెండవ నెల వైశాఖం, మూడోది జ్యేష్టం, నాలుగోది ఆషాఢం, ఐదోది శ్రావణం, ఆరోది భాద్రపదం, ఏడవది అశ్వయుజం, ఎనిమిదోది కార్తీకం, తొమ్మిదోది మార్గశిరం, పదోది పుష్యం, పదకొండోది మాఘం, పన్నెండోది ఫాల్గుణం. ఇందులో మీకు మెయిన్గా ఎట్లా అడుగుతారంటే తెలుగు నెలలో మొదటి నెల ఏది? చైత్రం. తెలుగు నెలలో చివరి నెల ఏది? ఫాల్గుణం. అట్లా అన్నట్టు. తెలుగు నెలలు ఎన్ని అని చెప్పుకున్నాం? పన్నెండు. అవేంటో ఇప్పుడు చెప్పుకున్నాం. అదేవిధంగా తెలుగు నెలలు మనకు ఋతువులు కూడా ఉంటాయి. ఋతువులు ఎన్ని మనకు? ఋతువులు మొత్తం ఆరు. ఎన్ని ఋతువులు మొత్తం మనకు? ఆరు అన్నట్టు. ఇవి కూడా వరుసగా నేర్చుకోవాలి. మొదటిది వసంత ఋతువు, రెండవది గ్రీష్మ ఋతువు, మూడోది వర్ష ఋతువు, నాలుగోది శరత్ ఋతువు, ఐదోది హేమంత ఋతువు, ఆరోది శిశిర ఋతువు. ఏంటి ఋతువులు మనకెన్ని? మొత్తం ఆరు. అందులో వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఇలాంటివి మనకు, ఇవి మనకు ఋతువులు అన్నట్టు. ఇవి ఆరు. తెలుగు నెలలన్నీ పన్నెండు, ఋతువులన్నీ ఆరు అన్నట్టు. అదేవిధంగా మన కాలాలు కూడా ఉంటాయి, ఎండాకాలం, శీతాకాలం, వర్షాకాలం అన్నట్టు. ఈ రోజు టాపిక్లో మనం ఏం నేర్చుకున్నాం? తెలుగు నెలలు మరియు ఋతువులు. తెలుగు నెలలు ఎన్నని చెప్పుకున్నాం? పన్నెండు. ఋతువులు ఎన్నని చెప్పుకున్నాం? ఆరు. ఓకేనా? అదే వీటిని వరుసగా నేర్చుకోవాలన్నట్టు. సరేనా? Okay friends, thank you.